నిలబడతారు. నీతిమంతుని గుడారములో నుంచి స్తుతి కీర్తనలు బయలు పెడతాయంట. స్తుతి నీ స్థితిని మార్చేది స్తుతి అని చెప్తారు పెద్దలు. ఆ స్తుతిని ఎప్పుడు మనం వదలకూడదు. ఓకే, అన్నీ బాగున్నప్పుడు దేవుణ్ణి అట్టు పెట్టుకొని, పరిస్థితులు కొంచెం బాగాలేదంటే ప్రభు నన్ను వదిలేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు అనే తరం తయారవుతుంది ఈ రోజుల్లో. బట్ మనం అలా ఉండకూడదు. దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలి అనేది దేవుని అనాది కాల సంకల్పం. సరే, ఒక చిన్న ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతాను. ఓకే, అడగనా ప్రశ్నలు? పర్లేదా? పర్లేదా? చెప్తారా సమాధానం? ఎంతమంది రెడీగా ఉన్నారు? ఎంతమంది రెడీగా ఉన్నారు? వెరీ గుడ్, వెరీ గుడ్, మంచిది. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉంటాయి? ఎంతమంది రాశారు చెప్పు? వైట్ షర్ట్ తొందరపడి చేయెత్తాడు. ఎంతమంది రాశారు? ఎంతమందిని దేవుడు ప్రేరేపించారు? ఎంతమందిని వాడుకున్నారు అక్కడ? ఎంతమందిని? Very good. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే, ఈ రోజుల్లో చాలామంది బైబిల్ అనేది అబద్ధాల పుస్తకం, మతం ఇది మత పుస్తకం, తక్కువ కులస్తులు నమ్ముకుంటారు ఇది, మిగతా వాళ్ళు ఎవరికి దాంతో పని లేదు అని గొప్పగా మాట్లాడుతున్నారు. దాని మీద బురద చల్లడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఓకే, ఏ కులము కూడా దేవుని ఎదుట నిలబడితే అది గొప్పది కాదు. ఒక రకంగా చెప్పాలంటే దేవునికి కులం ఉందా? మానవ రక్తానికి కులం ఉందా? మనిషిలో ఉన్నటువంటి బ్లడ్ గ్రూప్కి కులం ఉందా? మనలో ఉన్న అవయవాలకి కులం ఉందా? లేదు కదా. కానీ మనిషి కంచెలేసుకున్నాడు, పద్ధతులు మార్చుకున్నాడు, కులాల పేరుతో కొట్టుకొచ్చేటటువంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. దీన్ని విడిపించాలి. దీని అంతటి నుంచి ఇలాంటి ఎన్నో చీకటి కోణాలు ఉన్నాయి మానవ హృదయంలో. పాపము చేలుబడి చేస్తున్న మాయంలో ఎన్నెన్నో ఎన్నెన్నో చీకటి కోణాలు ఉన్నాయి. క్షమించాలి, నాకు కొంచెం గొంతు ఇన్ఫెక్షన్ ఉంది, అందుకని. వాయిస్ ఓకేనా? మీరు అడ్జస్ట్ చేసుకోండి, మీరు అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం పెంచండి, లేదంటే ఎక్కువ చూసుకోండి. ఓకే. సో మానవ హృదయాన్ని ఆవరించింది, పాపం ఆవరించింది. సో అలాంటప్పుడు విడిపించడానికి దేవుడికి ఒక మార్గం కావాలి. అంటే దేవుడు పై పైన మార్పులు కోరుకోలేదు, హృదయంలో మార్పు కావాలనుకున్నాడు. చాలా మతాలు ఉన్నాయి, బోల్డ్ అన్ని మతాలు ఉన్నాయి. మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో యేసుక్రీస్తుని పూజించడం, ఆయన్ని ప్రార్థించుకోవడం, ఇదంతా మా అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మల వాళ్ళు ఏం తెలియదు. ఒక రకం చెప్పాలంటే క్రీస్తు పరిచయం లేని వాతావరణంలోంచి మేము వచ్చాం అంటారు కదా అందరూ. అన్ని జనుల కుటుంబంలో నుంచే మేము కూడా.
మా కుటుంబ నేపథ్యం ఏంటో మీకు తెలుసుకుంటున్నా. ఓకే, అలాంటి పరిస్థితుల మధ్య క్రీస్తును పట్టుకొని, ఆయన మాటలను పట్టుకొని, ఎంత శక్తి మాటలు పట్టుకుని ఎందుకు ఇంత మనం మాట్లాడాలి? స్టేజ్ల మీద నిలబడి రాత్రులు నిద్రలు మానుకొని, ఇంట్లో పిల్లల్ని వదిలేసి ఎక్కడో ఎక్కడెక్కడికో దూర దూరాలు ఎందుకండి? ఏం ఆశించి పరిగెడతారు సేవకులు సేవకురాళ్ళు? అఫ్ కోర్స్ కొంతమంది ధనాపేక్షతో పరిగెడతారు. అఫ్ కోర్స్ కొంతమందికి అకౌంట్లో ఇంత పడితే వస్తామనే ఒక ముద్ర ఉంటుంది. కానీ చాలామంది ఉన్నారు, కష్టపడే సేవకులు ఉన్నారు. ఎందుకో తెలుసా? సీక్రెట్ అర్థమైంది. సీక్రెట్ ఏంటంటే, ఈరోజు నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను. ఓకే, మనం ఎందుకు పుట్టాం? మని పుట్టాడు. ఎవరికైనా తెలిస్తే చెయ్యెత్తండి. చెయ్యెత్తి నాకు ఆన్సర్ చెప్పండి, ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏది తెలిస్తే అదే చెప్పండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. వెరీ గుడ్. వెనకాల గ్రీన్ షర్ట్ అబ్బాయి. వినిపించట్లా? జీవించడానికా? ఏం జీవించాలి? బతకడానికి. Very good, nice answer, బాగుంది. కానీ బైబిల్ ప్రకారం చెప్పాలి. చెప్పండి ఎవరైనా. Get up or raise your hands. ఎందుకు అలా సిగ్గుపడిపోతున్నారు? ఎందుకు అలా నవ్వుకుంటున్నారు? మీ బంగారాలు మీ పట్టు చీరలు అని అడిగాను నేను, క్వశ్చనేగా అడిగాను. చెప్పండి మరి కొంచెం గట్టిగా చెప్తానా? దేవుణ్ణి స్తుతించడానికంట రెండో పాయింట్. అబ్బాయి ఏమో బతకడానికి. ఈ పాయింట్ లోకంలో ఉన్న చాలా మందికి అర్థమైంది, అందుకే అనుభవించి రాజా అంటారు. బతకడానికే పుట్టావు, అనుభవించి, ఎంజాయ్ ఎంజాయ్ your self, పండగ చేసుకో అంటారు. లోకంలో ఉన్నవన్నీ చూసేయి, లోకంలో ఉన్న అనుభవాలన్నీ ఆనందాలన్నీ రుచి చూసేయి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అండి అంటారు. అంతే కదా. సాధారణంగా నాకు చాలామంది పిల్లలు, యవ్వనస్తులైన పిల్లలు, యంగ్స్టర్స్ నాతో మాట్లాడుతూ ఉంటారు. ఒక అబ్బాయి ఒక విచిత్రమైన బాధ నాతో షేర్ చేసుకున్నాడు. నేను చాలా దూరం మీటింగ్కి వెళ్ళినప్పుడు, అది వేరే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అనుకుంటా, ఒక అబ్బాయి, తెలుగు వాళ్ళే వాళ్ళు, తెలుగు కమ్యూనిటీ చర్చ్, తెలుగు వాళ్ళే వచ్చి నాతో ఒక విషయం చెప్తున్నాడు. అక్క నాకు ప్రేయర్ చేయండి అని అడిగాడు. ఏనన్నా ఎందుకంటే, అబ్బాయి అంటున్నాడు, నన్ను కాలేజ్లో టీజ్ చేస్తున్నారు. ఏమని టీజ్ చేస్తున్నారు? ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడట, చర్చికి వెళ్తాడు, మంచిగా బాగుంటాడు, సాంగ్స్ అని చక్కగా బుద్ధిగా ఉంటాడు, అలానే చదువులో కూడా ఎక్సలెన్సీ చూపిస్తాడు, బాగా చదువుతాడు, చాలా స్మార్ట్గా ఉంటాడు, చాలా చక్కగా చురుగ్గా ఉంటాడు అబ్బాయి. కానీ ఆ అబ్బాయికి ఒక అకౌంట్ లేదు. ఏ అకౌంటో తెలుసా?
ఏ అకౌంట్? మీ అందరికీ చాలా మందికి ఉండి ఉంటుంది కదా, ఏంటది? ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేదు, ఇన్స్టాలో ఫ్రెండ్స్ లేరు, అన్నిటికీ మించి అబ్బాయికి గర్ల్ ఫ్రెండ్ లేదు, గర్ల్ ఫ్రెండ్ లేదు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఫ్రెండ్స్ కూర్చుని, నీకు కూడా లేదా, ఇప్పుడు వద్దులే నాయన పర్లేదు, ఇప్పుడు నీకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నా అవసరం లేదు, దాన్ని పోషించడానికి నీ దగ్గర బలం లేదు, శక్తి లేదు, ఓపిక కూడా లేదు, జీవితంలో సెటిల్ అయిన తర్వాత వస్తుందిలే నీకు గర్ల్ ఫ్రెండ్. ఓకే, సో అబ్బాయికి కూడా లేదు. ఇక ఫ్రెండ్స్ అందరూ కూర్చొని అప్పుడప్పుడు అప్పుడప్పుడు పార్టీలు చేసుకుంటుంటారట. అంటే అక్కడ అలా అలవాటు వాళ్ళకి, కొంచెం కల్చర్ అంతా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఫాస్ట్ కల్చర్లో టెక్నాలజీ డెవలప్ అయిపోయి ఏంటంటే స్పీడ్ స్పీడ్గా ఉంటారు అందరూ. వాళ్ళందరూ వీకెండ్స్లోనో లేదంటే నెలకొకసారో కూర్చొని అమ్మా నాన్నలకి రకరకాల అబద్ధాలు చెప్పేసి, కాలేజీలో క్లాసులు డింకి కొట్టేసి, ఫీజులు కట్టాల్సిన డబ్బులు దాచిపెట్టేసి చక్కగా కూర్చుని ఎంజాయ్ చేస్తుంటారు. అప్పుడు ఈ అబ్బాయితో వీడు కూడా వెళ్తుంటాడు అప్పుడప్పుడు. అయితే కనీసం గ్లాస్ కూడా ముట్టుకోడంట ఈ అబ్బాయి. అప్పుడు ఈ అబ్బాయిని ఎద్దేవా చేయడం స్టార్ట్ చేశారు, గేలి చేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు అందరూ ఈ అబ్బాయిని దూరం పెట్టేసి వీడిని ఏదో స్పెషల్గా వేలెత్తి చూపిస్తూ, నీకు బతకటం చేత కాదురా, నువ్వు చాలా వేస్ట్గా అడివి అంటున్నారు, నీ దగ్గర విషయం లేదు అంటున్నారంట. ఎంత దూరం వెళ్ళిపోయినాయి చూడండి పిల్లల మధ్య సంభాషణలు. ఆ అబ్బాయి మానసిక స్థితి చాలా చాలా కుంగిపోయినట్టు అయిపోయింది. వాళ్ళ అమ్మగారు నా దగ్గరకు వచ్చి, నీతిగా బతికేవాడికి రోజులు లేవా సిస్టర్ చెప్పండి, వాడు మంచోడండి, వాడు మంచోడు, మంచిగా బతికేవాడిని మంచిగా బతుకుతుంటే బతకనివ్వట్లేదండి, ఇదేం ప్రపంచం, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అమ్మ నువ్వే కదా చెప్పావు మంచిగా బతికితే దేవుడికి నచ్చుతామని, ఎందుకమ్మా మనుషులందరూ నన్ను వేలెత్తి చూపిస్తున్నారని అడిగాడంట వాడు. నిజంగా ఒక చిన్ని హృదయం ఎంత వేదన గురైంది చూడండి. ఎందుకు నేను ఈ మాటలు ఇప్పుడు చెప్తున్నానంటే, మనిషి నాలాగే అందరూ ఉండాలని కోరుకుంటాడు. ఎవరైనా కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంటే వాళ్ళు అంక పైనుంచి కిందకి చూస్తూనే ఉంటాడు మనిషి కదా. మనలాగే ఎవరైనా చెడ్డదారులు వెళ్ళిపోతుంటే మనల్ని కలుపుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు స్కూల్లో ఈరోజు టీచరు లెక్కల పేపర్ ఇస్తా అన్నారు, ఎరా ఇస్తారా? పేపర్ ఇచ్చేటప్పుడు ఎలా తెస్తారు? చక్కగా పేపర్లు కట్టకట్టుకొని టీచర్ గారు నడుస్తూ వస్తూ ఉంటారు. బాగా రాసినోడికి టీచర్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు. బాగా ఎగ్జామ్ రాలేనోడికి ఏమనిపిస్తుంది? అమ్మ బాబాయ్ వచ్చేసిందిరా, ఈ మహంకాళి ఇప్పేస్తుందిరా బాబు, మొత్తానికి అయిపోయింది నా పని, నా చరిత్ర క్లోజ్, మా ఇంటికి ఫోన్లు వెళ్ళిపోతాయి అని భయపడతా ఉంటారు కదా. అలాంటప్పుడు నీకు ఎన్ని మార్కులు వస్తున్నానా ఎగ్జామ్లో? నీకు ఎప్పుడు ఎన్ని మార్క్స్ వస్తాయి?
నవ్వుతా? 19ఆ? 90ఆ? ఏమన్నాడు? 19. 20కా? 10కి 9 వస్తాయి. ఓ very good, very good. 10కి 9 వస్తాయంట. 5 వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా వచ్చినాయి ఎప్పుడైనా 5? Very good, very good. నాకు కూడా వచ్చినాయి చిన్నప్పుడు. 6, 4, 3 మార్కులు వచ్చిన బాపత కూడా నేను కూడా ఉన్నాను. అలాంటప్పుడు మనకు 5 మార్కులే వచ్చినాయండి. వాడికి నీ పేరేనా? అభి. అభికి 9 వచ్చినాయి. ఇప్పుడు అభి పక్కన నించోవాలని కోరుకుంటావా? ఇంకొక క్యాండిడేట్ని ఎత్తుక్కుంటావా? సరే, ఇంకో క్యాండిడేట్ని ఎత్తుక్కుంటాం. ఆ క్యాండిడేట్కి కూడా ఎన్ని మార్కులు రావాలి మన లెక్కల ప్రకారం? 5 రావాలి. పొరపాటున 6 వచ్చినాయి అనుకోండి, అంత ఆనందం ఉండదు. హ్యాపీగా 4 వచ్చినాయి అనుకోండి. ఎందుకని? మన